హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో కోడిగుడ్డు మెరుం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం నార్మల్గా కోడిగుడ్డు పొరుటు అండ్ కోడిగుడ్డు మసాలా కర్రీ పులుసులు చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఈరోజు కొంచెం వెరైటీగా కోడిగుడ్డు మెరుం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రసము పప్పు అలాంటివి చేసుకున్నప్పుడు ఈ కర్రీ అయితే మనకు సైడ్ డిష్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు మెరుం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. మీకు కనుక నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాం. నేనైతే ఈ కర్రీ కోసం ఒక 5 ఎగ్స్ తీసుకొని ఉడికించి నీట్గా పట్టు వలిచి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ ఎగ్స్ని మనం ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ముందు ఆ ఎగ్ని ఈ విధంగా కట్ చేసి తర్వాత ఈ లోపల ఈ సొన అనేది ఉంటుంది కదండి, ఈ ఎల్లో సొన అనేది ఏ మాత్రం చెదిరిపోకుండా ఈ విధంగా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఎగ్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ ఎగ్స్ మొత్తం కూడా మనం ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అన్నిటిని కూడా మనం ఇదే విధంగా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, నెక్స్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అనాస పువ్వు అండ్ ఒక 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా దినుసులు మొత్తాన్ని మనం ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేటట్టు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి అంటే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్ సొనలు, అవి వేసేసుకోవాలి. అవి వేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఈ ఎగ్ సొనలు అనేవి ఈ మసాలాలో బాగా మిక్స్ అయ్యేటట్టు మనం ఈ విధంగా బాగా మెత్తగా వీటిని మనం ఇట్లా కలిపేయాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఎగ్ సొనలు అండ్ ఈ మసాలా మొత్తం ఆయిల్లో మనకు ఒక 2-3 నిమిషాల పాటు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్ సొన మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే కొద్దీ మనకు ఆయిల్ అనేది ఈ విధంగా బయటికి ఇలా వస్తుందండి. ఈ విధంగా మనకు ఇవి రెడీ అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 teaspoon red chilli powder and 1 teaspoon garam masala powder add చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కాబట్టి మీరు రెడ్ చిల్లీ పౌడర్ అనేది కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని మనం ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపిన తర్వాత ఈ కర్రీ మనకు ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా ఫైనల్గా 1 టీ స్పూన్ దాకా మనం మిరియాల పొడి అనేది చల్లుకోవాలి. ఇలా మిరియాల పొడి అనేది వేసుకోవటం వల్ల ఈ ఎగ్గులో ఉండే నీచు వాసన అంతా పోతుందండి. పోయి మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, మనకు మరొకసారి కర్రీ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇంకా ఫైనల్గా ఇందులో కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ కర్రీని ఒకసారి మనం ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా, మనకు ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మనం ఈ కోడిగుడ్డు మెరుం అనేది చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.